Hi, hello, welcome to my channel అండి. టీజీఎన్పీడీసీఎల్లో వెబ్ ఆప్షన్స్ ఈసారి ట్రాన్స్ఫర్స్ మొత్తం వెబ్ ఆప్షన్స్లో ఫిల్ చేసుకోవాలని చెప్పారు కదా. ఆ డీటెయిల్స్ ఏ విధంగా చూసుకోవాలా, ఏ విధంగా ఫిల్ చేయాలో మీకు చెప్తానండి. ముందుగా మీరు గూగుల్ సెర్చ్కి వెళ్ళేసి ఇగో ఇది tgnpdcl.com ఇలా టైప్ చేయండి అండి. టైప్ చేసి ఓకే అని కొట్టండి. ఓకే అని కొట్టాక ఈ విధంగా వస్తుంది వెబ్సైట్ మనకు. Transfer guidelines, transfer seniority list, objections and transfer list అని చెప్పేసి, next exercise of options covered under transfer list అని చెప్పేసి వస్తూ ఉన్నది. ప్రజెంట్ అయితే ఇది ఎక్సర్సైజ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టేది ఇంకా ఎనేబుల్ కాలేదు, ఇంకా టైం పడుతుంది ఇది. దానికంటే ముందు ఆబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు మనం త్రూ ఆన్లైన్లోనే ఇవ్వాల్సి వస్తుంది. ఒకసారి ఆబ్జెక్షన్స్ అండ్ ట్రాన్స్ఫర్ లిస్ట్ ఏ విధంగా చేయాలో మీకు చెప్తాను చూడండి. ముందుగా దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీ ఎంప్లాయ్ ఐడి టైప్ చేయండి అండి. చూడండి, ఒక్క నిమిషం. ముందుగా మీ ఎంప్లాయ్ ఐడి టైప్ చేయండి. తర్వాత మొబైల్ నెంబరు, నేమ్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. దాని తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ అని కొట్టండి. ఓటీపీ అని కొట్టాక నెక్స్ట్ ఏమో ఏ విధంగా వస్తుంది చూడండి. ఓటీపీ వ్యాలిడేట్ అయిపోయాక మన డీటెయిల్స్ ఇలా వస్తాయండి. ప్రజెంట్ ఏంటిది, అన్ని డీటెయిల్స్ వస్తాయండి. అన్ని డీటెయిల్స్ వచ్చాక మీకు ఏమన్నా ఆబ్జెక్షన్ ఉంటే పీడిఎఫ్లోనే మాత్రమే ఇగో ఇక్కడ మీరు ఆల్రెడీ స్కాన్ చేసుకొని చూజ్ ఫైల్ అని సెలెక్ట్ చేసుకోండి. చూజ్ ఫైల్ అని సెలెక్ట్ చేసుకొని పీడిఎఫ్లో మాత్రమే, అది కూడా 500 KB వరకే ఉండాలా. అది బ్రౌజ్ చేసేసి మీరు ఏమైనా రాయదలుచుకుంటే ఇక్కడ రిమార్క్స్ రాయవచ్చండి. రిమార్క్స్ రాసి సబ్మిట్ అని చేస్తే అయిపోతుంది. That's it అండి. నెక్స్ట్ ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో ఆప్షన్స్ ఏ విధంగా మనం ఎంటర్ చేయాలనేది స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ప్రజెంట్ అది ఇంకా ఎనేబుల్ కాలేదు కాబట్టి ఇంతటితో సమాప్తం. Thank you.